Hi friends, welcome back to YouTube channel.
Hi friends, hi friends,
Welcome back to my YouTube channel
మా ఊటన్ channel Rojas Kitchen and Raj.
Rojas Kitchen and Vlogs. Friends, మేము ఈరోజు నార్మల్ కేక్ తయారు చేస్తున్నాము.
Friends, ఈరోజు నార్మల్ కేక్ చేస్తున్నాం.
దానికి కావాల్సిన పదార్థములు:
మకాలు మస్తు.
ఒక కప్పు పంచదార ప్లస్ ఆలుకులు కలిపి మిక్సీ తీసుకున్నాం ఫ్రెండ్స్. రెండు కప్పులు మైదా పిండి, రెండు ఎగ్స్ మిక్సీ చేసి ఇలా తీసుకున్నాం ఫ్రెండ్స్. పావు టేబుల్ స్పూన్ రెడ్ కలరు, పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పు, హాఫ్ కప్పు నూనె, ఒక కప్పు పాలు ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక గిన్నెలో తీసుకో ఫ్రెండ్స్. ఇలా మెత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. అలా పలచం కాకుండా అటు గట్టిగా కాకుండా ఇలా మిడిల్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తయారీ విధానం ఫ్రెండ్స్. పావు table spoon oil friends. Oil అంతా ఇలా ఇలా పట్టు పట్టాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా గిన్నె చుట్టూరు ఇలాగా ఆయిల్ మొత్తం పూయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పూసుకోవాలి ఆయిల్ మొత్తం. మైదా వాడుకుంటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇంట్లో మైదా పిండి ఉంది కాబట్టి మైదా వాడుకుంటున్నాము. మీ ఇష్టం, మీ దగ్గర గోధుమ పిండి ఉందా గోధుమ పిండి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి, మొత్తం ఇలా పట్టాలి ఫ్రెండ్స్. ఆ పొడి అనేది లేకుండా ఇలా గిన్నెని ఇలా బోర్లేసి ఇలా చేయాలి ఫ్రెండ్స్. ఆ పొడి మొత్తం పోతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం రెండు కేకులు తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక గిన్నెలో ఇలా తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ గిన్నెలో ఇలా తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసుకోవాలి. ఇలా మొత్తం ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించి ఒక టెన్ మినిట్స్ మీడియం సైజులో పెట్టి హీట్ అయ్యేదాకా హీట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా టెన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా మూత తీసేసి ఇగో దీన్ని ఇలా ఇలా ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా కొట్టాలి ఫ్రెండ్స్. కొట్టిన తర్వాత దీన్ని ఇలా పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టిన తర్వాత ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ తర్వాత మనం మూత పెట్టి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ తర్వాత చూడాలి ఫ్రెండ్స్. అప్పుడు ఒకసారి మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ తర్వాత కేక్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను రెండు కేకులు చెప్పాను కదా, ఒక కేక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒక కేకు ఇంకా ఉడుకుతాను ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి మనం దీన్ని టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
Happy birthday.
Friends, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ అదిరిపోయింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు తింటున్నారు. టేస్ట్ ఎలా ఉందమ్మా?
బాగుంది బాగుంది.
సూపర్. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు తిన్నారు, సూపర్గా ఉందండి ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్,
సూపర్ ఫ్రెండ్స్, సూపర్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది,
ఎలా ఉంది ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం
మా ఇంటి
మా YouTube channel
channel
Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
kitchen and సబ్స్క్రైబ్ చేయండి, చేయండి.
Okay, bye bye friends.
Bye bye.